ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు, లక్కీ డిప్ ఆర్జిత సేవ టికెట్లు, Accommodation మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మరియు వయో వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు, అంగప్రదక్షిణ టోకెన్లకు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్స్ వచ్చి ఉన్నవి. వాటిని వివరించడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు, లక్కీ డిప్, సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన టికెట్లు పొందడానికి డిసెంబర్ పంతో పంతో పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో పేర్లు నమోదుకు అవకాశం కల్పిస్తున్నారు. మనకు ఇరవైవ తేదీ మధ్యాహ్నం తర్వాత దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అనౌన్స్ చేయబోతున్నారు. ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నగదు చెల్లించి ఎవరైతే ఈ లక్కీ డిపోలో పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు పేమెంట్ చేసుకోవడం ద్వారా మీకు సంబంధించిన సేవను మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే మార్చి నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు, కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవా టికెట్లను డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన సమాచారం ఇది. అలాగే మనకు డిసెంబర్ మార్చి నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు ఈ నెల, అలాగే మనకు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు వర్చువల్ అనగా ఐదు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. మనకు ఈ మార్చి నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్లు, లక్కీ డిప్ ఆర్జిత సేవ టికెట్లు మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లకు సంబంధించిన సమాచారం ఇది. అలాగే అంగప్రదక్షిణ టికెట్ల కోటాను మార్చి నెలకు సంబంధించి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అంగప్రదక్షిణ టికెట్ల కోటా ఏదైతే ఉందో మార్చి నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టికెట్ల కోటాను డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం ద్వారా పొందేటువంటి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ల కోటాను ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇది మార్చి నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లకు సంబంధించి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన సమాచారం. అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను మార్చి నెలకు సంబంధించిన కోటాను ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. మార్చి నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే Accommodation కోటాను తిరుపతి మరియు తిరుమలకు సంబంధించిన Accommodation కోటాను మనకు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు.
దీనికి సంబంధించిన మార్చి నెలకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ఇవ్వండి. మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఆర్జిత సేవలు మరియు అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు మూడు వందల రూపాయల శీఘ్రదర్శన టికెట్లు మరియు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన Accommodation కోటాలకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ఇవ్వండి. వీటికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో, ఎస్వీబీసీ టీటీడీ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్లో మనకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మొత్తం కూడా మనకు సేవలకు సంబంధించి దర్శనాలకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ మొత్తం కూడా మనకు ఈ ఛానల్లో మనకు ఒక వీడియో రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ వీడియోను కూడా మనకు నేను ఈ వీడియోతో పాటు అటాచ్ చేస్తాను. దాన్ని కూడా మీరు చూసి మీరు ఎవరైతే ఈ మార్చి నెలకు సంబంధించి దర్శనాలు, ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, Accommodation పొందాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.